హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను meeshoలో కాసులపేరు అయితే తీసుకున్నాను అండి. క్వాలిటీ మాత్రం అద్దరిపోయింది, నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఇయర్ రింగ్స్ మాత్రం కొంచెం డ్యామేజ్ అయినాయండి. డ్యామేజ్ అంటే ఏం లేదు, కొంచెం ఇయర్ రింగ్స్ పూసలకు బుట్టా కింద పూసల్లాగా ఇచ్చారు. అవి మాత్రం అక్కడొకటి అక్కడొకటి లేదు. సో ఇయర్ రింగ్స్ అయితే నేను వాడను. నేను చేసింది కాసులపేరు గురించే. చాలా బాగుంది. మనం శారీ మీద డ్రాప్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. అఫీషియల్ లుక్ వస్తుంది అండ్ ట్రెడిషనల్ లుక్ కూడా క్రియేట్ చేయవచ్చు. ఖచ్చితంగా మీరు ఎవరైనా కావాలంటే ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. చాలా బాగుంది ప్రోడక్ట్. ఇయర్ రింగ్స్ వద్దు అనుకుంటే మాత్రమే ట్రై చేయండి. ఓన్లీ కాసులపేరు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే. నేనైతే ఖచ్చితంగా ఇది రివ్యూ చూశాకనే తీసుకుంటా అండి. నేను meeshoలో ఏ ప్రోడక్ట్ అయినా ఇది కూడా అలానే చూసా, 5 స్టార్ ఇచ్చారు. చాలా బాగుందండి. నెక్లెస్ మాత్రం చాలా చాలా బాగుంది. శారీ మీదకి పర్ఫెక్ట్ స్టైల్ అని చెప్తాను నేనైతే.